వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు ఇక్కడ నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు పాల్ చేయని అవమానం లేదు చేయని కుట్రం లేదు వేయని కుతంత్రం లేదు ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేట్లు కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం ఏం చేశాం బద్దలు కొట్టాం బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం దేశమంతా దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో கனவ実現 సాధించాం ఎన్డిఏ కూటమి ప్రభుత్వాని నిలబెట్టాం ఈ రోజు జయ కేతనం మిగరేస్తున్నాం జై జరస সেনা జై జరస সেনা జై జై జరస భరత భూమి నేర్పినదో ప్రజాకోటి నేర్పినదో నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై ధుమికే శక్తి ఉంది అని చెప్పిన దాసరథి కృష్ణ కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు నెల్లూరులో చదువుకున్న నాకు కూడా అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది కర్మస్థలం ఆంధ్ర అయ్యింది రుద్రవీణ వాయిస్తా అగ్ని ధారలు కురిపిస్తా తిరుగుబాటు జెండా పట్టిస్తా దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు వేట కోసం బయటకొచ్చిన కుతమ సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి ఊతమివ్వబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో దాష్టిక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అందుకని మీ అందరికీ గుండెల్లోతుల్లో నుంచి ధన్యవాదాలు మూగవోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలీ జవమ్ము కూర్చి నా కళానుకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రతనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ముల దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు బండెన్క బండి గట్టి ఉదహారు బండ్లు గట్టి ఏ బండిలో పోతావు కొడక నైజాం సర్కర్ అని కాలిక గజ్జ కట్టి చేత కర్ర బట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపిన వాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావరా తమ్మి అని అప్యాయంగా పలకించే మన మధ్య లేని